నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై జై భీమ్. మిత్రులందరికీ జై భీమ్లు. నేను గుంటూరు నాగేశ్వరరావు, బహుజన్ సమాజ్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిని. మిత్రులారా, ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే పదవ తారీఖున జరగబోయే బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తల మహాసదస్సుని బహుజన్ సమాజ్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులందరూ కలిసి విజయవంతం చేయాలనే ముఖ్యోద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వేదిక విజయవాడ వెన్యూ వెన్యూ అనే ఫంక్షన్ హాల్లో ఎన్టీఆర్ కాలనీలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వేలాదిగా అభిమానులందరూ తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఈ రాజ్యాంగాన్ని, భారతదేశ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయటమే మా మేనిఫెస్టోగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం. బహుజన సమాజ్ పార్టీ సిద్ధాంతాలని గ్రామ గ్రామానికి తీసుకెళ్ళడానికి కృషి చేస్తూ ఉన్నాం. నిబద్ధతతో, ఎంతో నిజాయితీతో, అలుపెరగని పోరాటం, సమస్యాత్మక పోరాటాలు ఎక్కడొచ్చినా మేము ముందే ఉంటాం. బహుజన సమాజ్ పార్టీ నాయకులుగా మేము ముందుండి మీ సమస్యలకు పరిష్కారానికి అన్ని వేళలా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు, నూతన అధ్యక్షులు బందుల గౌతమ్ కుమార్ గారు ఎన్నికైన సందర్భంగా ఈ మహా కార్యకర్తల సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ గారు రామ్జీ గౌతమ్ గారు ఇచ్చేస్తున్నారు. మాయావతి గారి ఆదేశాల మేరకు బహుజన్ సమాజ్ పార్టీని క్రమశిక్షణతో, ఎంతో క్రమశిక్షణతో, నియమ నిబంధనలతో అన్ని ప్రతి ఇంటికి బహుజన సమాజ్ పార్టీ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని తీసుకెళ్లిన రోజునే దేశంలో అభివృద్ధి ముందడుగు తప్ప మరో అగ్రవర్ణ పార్టీలు కానీ అగ్రవర్ణ కులాలకు కానీ ఇది సాధ్యపడదని, మన శ్రేయస్సుని కోరుకోరు వాళ్ళని ముఖ్యంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీకందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
మిత్రులారా, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు అన్నగారికి, ఈ మిగిలినటువంటి మిత్రులకి అందరికీ నా జైభీములు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, నా జాతి ద్వితీయ శ్రేణి పౌరులుగా ఈ దేశంలో ఉండరాదు, ఎప్పటికైనా సరే నా జాతి పాలికులుగానే ఉంటారు కానీ పాలితులుగా ఉండరు. కాబట్టి దానిని మనం చేయాలంటే మన జెండా, మన నినాదం, మన జాతి వీటన్నిటినీ కూడా తెలియజెప్పి ఆ కోవలో ఆయన అంబేద్కర్ వదిలినటువంటి రథాన్ని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, మాయావతి సిస్టర్ గారు, ఇంకా మిగిలిన దానిలో భాగంగా మొత్తం ఎంతమంది అయితే బహుజన్ సమాజ్ పార్టీ తరపున పనిచేస్తున్నారో వారందరి ఆశయాలు నెరవేర్చడం కోసమై నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులు, పేదలు, బడుగు వర్గాలు, bsp అంటే బీసీలు, ఎస్సీలు, పూర్ పీపుల్స్, అన్ని ప అన్ని కులాల్లో ఉండేవాళ్ళు, మన ఓట్లు మనయే, సీట్లు ఆలయే, ఇక చెల్లదన్న నినాదంతో కాన్షీరామ్ గారు అంబేద్కర్ కాన్సెప్ట్ని తీసుకుని రాజ్యాధికారం రుచిని దరిదాపుగా ఉత్తరప్రదేశ్లో ఆయన చూపించారు. భారతదేశం మొత్తం భవిష్యత్తులో మతతత్వ పార్టీలకి వ్యతిరేకంగా నిలబడేటువంటి కులాలను కలుపుకుని కులాలకి అన్ని కులాలకి రాజ్యాధికారం ఇచ్చే బహుజన్ సమాజ్ పార్టీని బలపరచాలని కోరుతూ ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని తెలియపరుస్తున్నాను. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి నాయకత్వం.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.